Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇది వచ్చేసి మేమైతే ఊరికి వెళ్ళిన రోజు వ్లాగ్ అయితే షూట్ చేశాను. మేము ఊరికి కూడా అయితే వెళ్ళి వచ్చేసాము, వన్ వీక్ అయితే అవుతుంది. ఇంకా వెంటనే పోస్ట్ చేయడానికి నాకైతే అసలు అవ్వదు, ఎందుకంటే ఊరికి వెళ్ళినప్పుడు ఇంకా మాకైతే అక్కడ దగ్గర దగ్గర చుట్టాలు అందరూ ఉంటారు. వాళ్ళందరింటికి వెళ్ళడము, ఇంకా పిల్లల్ని చూసుకోవడం, ఇంకా అక్కడే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వీటిని ఎడిటింగ్ చేయడం అదైతే ఏం చెయ్యను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రీగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేమైతే వచ్చేసాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఫ్రీగా అయితే మంచిగా అప్లోడ్ చేస్తున్నాను. మేమైతే మండే అయితే వెళ్ళాము. ఆ రోజు మండే, ఆ రోజే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి సిక్స్ అయితే అవుతుంది. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గర అగరబత్తీలు వెలిగించేసి మంచిగా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇక పిల్లలిద్దరికి వేడివేడిగా అన్నం అయితే వండేసి ఇంకా కొంచెం పెరిగేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా కూరలు అయితే బస్సులో వామిటింగ్ చేసుకుంటారేమో అని చెప్పేసి చక్కగా ఎర్లీగానే సిక్స్కి అన్నం అయితే తినిపిస్తున్నాను. అంటే వాళ్ళు తిన్నా తినకపోయినా నేనైతే అటు ఇటు తిప్పి తిప్పి పెడతాను, మళ్ళీ ఎందుకంటే ఆకలి అంటారేమో అని చెప్పేసి. ఇంకా వాళ్ళిద్దరికి ఫుడ్ పెట్టేసిన తర్వాత వాళ్ళిద్దరికి స్నానాలు చేపించేసి రెడీ చేసేసాను. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను బట్టలు అయితే ఇంకా సర్దుతున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ ఎక్కువ పెట్టుకుంటాను, ఎందుకంటే తెలిసిందే కదా పిల్లలు మట్టిలో ఆడుకుంటారు, ఇంకా తడిపేసుకుంటారు బట్టలు అని చెప్పేసి వాళ్ళిద్దరికి ఎక్కువ పెట్టుకున్నాను. నాకు మా హస్బెండ్కి ఓన్లీ రెండు మూడు జతలు మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అక్కడైతే నావి ఎప్పుడు ఉంటవి నైట్ వేరు, అందుకని చెప్పేసి ఎక్కువైతే పెట్టుకోను. ఇంకా ఈ రోజు అయితే నైట్ మేమైతే ఇంకా డిన్నర్ అయితే వద్దని చెప్పి అయితే అనుకున్నాం. అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా టిఫిన్ తీసుకొచ్చారు, ఇడ్లీ పునుగులు. ఇంకా తినేసేసి ఇంకా చూసారా ఊరు వెళ్తున్నామంటే ఎంత పని ఉంటుందో తెలుసు కదా, నేను అదంతా అయితే ఏం షూట్ చేయలేదు. ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దుకుని పెట్టుకోవాలి కదా. ఇంకా గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్, గిన్నెలు అన్నీ నీట్గా కడిగేసుకుని క్లీన్ చేసుకుని ఎక్కడ ఎక్కడ పెట్టేసుకుని మంచిగా నేనైతే క్లాత్ కూడా కప్పేస్తాను, ఎందుకంటే మళ్ళీ దుమ్ము పట్టకుండా ఉంటాయి అని చెప్పేసి. లేదంటే వచ్చిన తర్వాత చేసుకోవాల్సింది మనమే కదా, వచ్చాక ఆ జర్నీ చేసి నీరసం అయిపోయి అస్సలు చేసుకోలేము. అందుకని చెప్పేసి నేను వెళ్ళేటప్పుడు అన్నీ మంచిగా నీట్గా ఎక్కడ ఎక్కడ సర్దుకుని అయితే వెళ్తాను. ఇంకా నేను మా హస్బెండ్ వెళ్తాం కాబట్టి ప్రాబ్లం లేదు, ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి వచ్చే వరకు. నేను ఒక్కదాన్నే వెళ్ళి మా హస్బెండ్ ఇక్కడ ఉంటే మాత్రం వచ్చిన తర్వాత నాకు మామూలు పని ఉండదు. ఇదివరకు నేను పిల్లల్ని డెలివరీకి వెళ్ళినప్పుడు వచ్చిన తర్వాత ఎంత వర్క్ ఉండేదో, ఇప్పుడైతే ఇంక ఇద్దరం వెళ్తున్నాం ఇద్దరం వస్తున్నాం కాబట్టి అంత వర్క్ అయితే ఏం ఉండదు. ఇంకా నేనైతే అలా నీట్గా పెట్టేసుకుని అయితే వెళ్తాను. ఇంకా ఆ రోజు వచ్చేసి శ్రావణ మంగళవారం కదా, తెల్లారితే, అందుకని చెప్పేసి నేను వెళ్ళే ముందే నైట్ నీట్గా ఇంకా బయట గుమ్మం ముందు ముగ్గు కూడా అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే తెల్లవారికి మంచిగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఫస్ట్ టైం మేము వచ్చేసి ట్రైన్కి అయితే వెళ్తున్నాం. అంటే విన్ను పుట్టిన తర్వాత ఫస్ట్ టైము, విన్ను పుట్టిన తర్వాత ఇంతవరకు మేము ట్రైన్కి అయితే వెళ్ళలేదు. మేము ఊరికి వచ్చిన ప్రతిసారి బస్కే వస్తాము. బస్ ఎలా ఉంటుందంటే, అంటే మా దగ్గర బుక్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగుతాము, అంత దగ్గరగా ఉంటుంది, బాగుంటుంది.
అంటే ఎక్కడ మళ్ళీ బస్సులు ఆటోలు ఏం మారుకోకుండా డైరెక్ట్ బస్సు. అందుకని చెప్పేసి మా హస్బెండ్ ప్రతిసారి ఇంకా చక్కగా స్లీపర్స్ అయితే బుక్ చేస్తారు. పిల్లలతో మంచిగా వాళ్ళు అక్కడ ఎక్కగానే పడుకుంటారు, మళ్ళీ ఇక్కడ చక్కగా దిగే టైంకి అయితే లెగుస్తారు, కంఫర్ట్గా ఉంటుంది, ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది అని చెప్పేసి. నేను మాత్రం ఈసారి అయితే గోల పెట్టాను, ట్రైన్కి వెళ్దాం ట్రైన్కి వెళ్దాం అని చెప్పేసి. అందుకని చెప్పేసి ట్రైన్కి అయితే బుక్ చేశారు. ట్రైన్లో అయినా స్లీపర్సే కానీ మాకైతే అంత కంఫర్ట్గా అయితే అనిపించలేదు. అంటే మళ్ళీ అక్కడి నుంచి దిగి ఆటో ఎక్కి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి చాలా కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. కానీ మా విన్ను పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ట్రైన్ జర్నీ అయితే చేసాము. మా విన్ను కూడా ట్రైన్ చూశాడు, ఎక్కాడు. ఇంకా మేమైతే ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగుతాం, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి డైరెక్ట్ బస్సు కొంచెం దగ్గరగా ఉంటుందని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి బస్సు దిగిన దగ్గర నుంచి మా తాతయ్య అయితే వచ్చారు, తీసుకొచ్చారు. ఇక మేము వచ్చేసరికి మా అమ్మ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తుంది, గారెలు అయితే చేస్తుంది. ఇంకా అందు దాంతోపాటు ఇంకా సేమియాల పాయసం కూడా అయితే చేసింది. అది పైగా ఈరోజు వచ్చేసి శ్రావణ మంగళవారం కదా, ఇక అందుకని చెప్పేసి మేమైతే రాగానే ఫ్రెష్ అయితే అయిపోయాము. పిల్లలిద్దరికీ రెడీ చేసేసి వాళ్ళకైతే ఇంకా టిఫిన్ కూడా తినిపించేసాను. మళ్ళీ గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది, ఉంటారో ఉండరో అని చెప్పేసి పిల్లలకైతే పెట్టేశాను ముందుగానే. తర్వాత నేను మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరే ఉంటుంది తోటలో ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పేసి ఆ గుడికైతే వెళ్ళాము. ఇంకా మంగళవారం కదా అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకుని మా హస్బెండ్ నేనైతే వెళ్ళాము. వెళ్ళి చక్కగా మంచిగా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత మేము కూడా టిఫిన్ అయితే చేసేసాము. ఇక టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక టూ డేస్ ఉండి అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి అంత దూరం ఏమి ఉండదు, జస్ట్ ఆ బైక్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. ఒక రోజులో అటు ఇటు తిరిగి రావచ్చు, అలానే ఉంటుంది. మేము ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఒక టూ డేస్ అలా ఉండి మేము వెళ్ళిన పని పూర్తి చేసుకుని మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ జర్నీ అయితే చేసేసాము. అది మొత్తం నేనైతే ఏం షూట్ చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.